మంచి గలాట జరిగి దాన్ని బంద్ చేసినారు.
రథం ఉందా?
స్వామి? రథం ఉంది స్వామి. ఇంకా దాన్ని ఎట్లా ఒకటి ఓపెన్ చేపియాలనేసి ఆ రథాన్ని. ఏమంటే మేము ఊరి ప్రజలు చెప్తే చాలా మంది విన్నారు కదా, మీలాంటి వాళ్ళు ఒకసారి ఏమైనా దాన్ని చూసి ఒక చెప్పి ఇట్లా పాల్పడకూడదు రథము, దాన్ని తిప్పాలి అని చెప్తే మా వాళ్ళు ప్రపోజ్ అంటే వినాయక చవితి కూడా జరిగింది స్వామి, అది కూడా రద్దయింది. దాన్ని ఏదో మా పుణ్యాన్ని గెలిపిస్తున్నాం, మళ్ళా స్టార్ట్ చేసినాం దాన్ని. ఆ విధంగా
కాదు, రద్దు అవడం ఏంటి
స్వామి?
రద్దు అవడం ఏంటి?
అంటే రద్దు అంటే ఇప్పుడు 84లో ఈ రథం తీసుకుని రావడం వల్ల మనము శ్రీరామనవమికి రథం బయట తీసుకొచ్చినాం అన్నమాట. ఆ రథము ఊరేగింపుగా తీసుకొస్తున్నాం స్వామి.
ఓకే.
అప్పుడు ఒక మసీదు కాంచి పోయేటప్పుడు గలాట జరిగేసి రథాలు హిందువుల పండుగలు ఏమి చేయకూడదు క్యాన్సిల్ చేసి పారేసినారు.
ఎవరు చేశారు క్యాన్సిల్?
అప్పుడు 83, 84లో అప్పుడున్న గ్రామ పెద్దలు, ఊరు సర్పంచులు, వాళ్ళు వీళ్ళందరూ.
అంటే మసీదులో 5 సార్లు రోజు రావచ్చా? అది కూడా క్యాన్సిల్ చేశారా?
స్వామి అల్లేరు క్యాన్సిల్ కాదు స్వామి. స్వామి అది మన రథం మాత్రమే, మన పండుగలు మాత్రమే క్యాన్సిల్ అయింది స్వామి.
అంటే క్యాన్సిల్ చేసిన వాళ్ళు కొజ్జాగాళ్ళు అని అర్థం. పెద్దలు ఎందుకు అవుతారు?
పెద్దలు ఎప్పుడు ఈ కాలం
కొజ్జాలు, పెద్దోళ్ళు కాదు.
అదే ఇప్పుడు
వాడి మైక్ కూడా వీడు ఆపితే వీడు మగోడు. మనది మనం మూసేసుకుంటే వీడు పెద్దోడు ఎందుకు అవుతాడు? మొద్దునా కొడుకు. సరే చెప్పు.
ఒక 10 ఏళ్ల పాటు ఈ అన్ని వినాయక చవితి పండగలు, దసరా పండగలు ఇవన్నీ బంద్ చేసింది.
10 ఏళ్ల పాటు మానేశారా?
అప్పుడు 83, 85 నుంచి 95, 96 వరకు నేను బంద్ చేసినాను స్వామి. మేము 95లో చిన్న పిల్లలు అప్పుడు, నేను బాగా 17, 18 ఏళ్ళు ఉంటాయి. మేము ఇళ్ళ మధ్యన వినాయక చవితి పెట్టుకుని మళ్ళీ ఇప్పుడు వినాయక చవితి జరుగుతుంది, ఊరు ఊరు బాగా చేసుకుంటున్నాం.
మీరు మగోళ్ళు, వాళ్ళు కాదు. ఓకే.
ఆ తర్వాత ఇప్పుడు ఆ రథాన్ని కూడా 40 ఏళ్ళ నుంచి గుడిలోనే పెట్టారు. దాన్ని ఎన్నో ఏళ్ళ బయటికి తీసి దాన్ని నడుపుదాము అనేసి మా తాపత్రయం
చాలా మంచి, మీ లోపల బ్లడ్ ఉంది.
మేము చెప్తే వినేటోళ్ళు తక్కువ ఉంటారు. మీకేం తెలుసురా పిల్లకాకులు మత ఘర్షణలు వస్తాయి, కుల ఘర్షణలు.
మత ఘర్షణలు ఎవడి వలన వస్తాయి? ఈ భూమి మీద ఎప్పుడు హిందువుల వల్ల మత ఘర్షణలు రావు. ఇస్లాం వల్ల, క్రైస్తవం వల్ల వస్తాయి. అన్ని మతాలు సమానం అనే కుక్కల వల్ల వస్తాయి. ఇలాంటి పిరికినా కొడుకుల వల్ల వస్తాయి. హిందువే కనుక మత ఘర్షణలు చేసేవాడైతే ఈ భూమి మీద ఇంకో మతమే ఉండదు.
అవును స్వామి.
కాబట్టి నువ్వేం చేస్తావంటే
దానికోసం స్వామి స్వామి
గుళ్ళో మేము రథయాత్ర నిర్వహించుకోవాలి. కావాలితే పోలీస్ దగ్గరికి వెళ్ళు, మీరు 100 మంది కుర్రోళ్ళంతా ఏకమవ్వండి. పెద్దోళ్ళతో పని లేదు, వాళ్ళంతా చవట్లని ప్రూవ్ అయిపోయింది. చవటల పర్మిషన్ మనకెందుకు?
కానీ మా నోట వచ్చే మాట అదే, మీ నోట వస్తే ఇట్లా రథము అట్లా మూలను పడకూడదు, ఖచ్చితంగా రథోత్సవం చెయ్యండి మీలాంటి పెద్దోళ్ళు చెప్తే ఖచ్చితంగా
ఎలా సరే ఎలా చెప్పాలి నేను చెప్పు.
స్వామి నేను అదే నిన్న మీటింగ్ పెద్దలతో పెట్టుకున్నా స్వామి మీటింగు. ఆ మురళి మీ ఆలోచన బాగుంది, చేద్దాం మురళి అన్నారు. నేను స్వామి రాధా మాధవ స్వామితో మాట్లాడానండి, ఇంకా పూర్తిగా మాట్లాడలేదు. స్వామి గారితో మాట్లాడి మీరు స్వామి గారు మనకు మంచి ఉపదేశం ఇస్తారు, దాన్ని పట్టు ఫాలో అవుదామంటే సరే మురళి నువ్వు స్వామి గారితో టచ్ లో ఉండు, 2 రోజుల తర్వాత టచ్ లో ఉండు, మన ఊరి సమస్య చెప్పు. మనది కర్నూలు స్వామి, కర్నూలు జిల్లా ఆత్మకూరు. ఎట్లుంటుందంటే స్వామి, హైదరాబాద్ లో నీకు చార్మినార్ లో ముస్లిమ్స్ ఎట్లనో, కర్నూలు వన్ టౌన్ లో ముస్లింలు ఎట్లనో, మా ఆత్మకూరులో ముస్లిం చాలా ఎక్కువ మంది ఉన్నారు స్వామి.
నాన్న ఎక్కడైనా ఉంటారు నాన్న, వాళ్ళకి ఒక ఉద్యమం ఉంది, వాళ్ళకి ఒక లక్ష్యం ఉంది. వాళ్ళు మంచం మీద కష్టపడతారు, కింద కష్టపడతారు, పైన కష్టపడతారు.
అదే స్వామి, అదే స్వామి, అదే స్వామి.
వాళ్ళకు ఒక లక్ష్యం ఉంది, ఒక నిష్ట ఉంది.
మీ నోట్ ఇంకోటి భయంకరమైన
వాళ్ళు ప్రపంచం అంతా వాళ్ళ గుప్పిల్లో ఉండాలని వాళ్ళకి ఎంతో ఆశ ఉంది, ఆశయం ఉంది.
ఆశ నిన్న మీరు పెట్టినారు కదా అది పశ్చిమ బెంగాల్.
మనకే ఉంది నాన్న, సంపాదించుకుందాం, మేడ కడదాం, ఒకరినో ఇద్దరినో కనీసం ఊరుకుందాం, తర్వాత వాళ్ళకి అర్పించేద్దాం.
అదే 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 స్వామి. కానీ ఇంకో విషయం భయంకరమైన విషయం స్వామి, మా దగ్గర చెన్నకేశవ స్వామి గుడి ఉంది స్వామి, అతి పురాతనమైన గుడి చెన్నకేశవ స్వామిది.
కాబట్టి
దానికి 70 ఎకరాల మన్యం భూమి ఉంది. అది కూడా దాదాపు 60 ఏళ్ళ నుంచి మూసేసారు స్వామి. ఈ రెండు తెరవాలని నా కోరిక.
గుడి మూసేశారా?
అవును స్వామి, గుడిలో పూజలు అట్లీస్ట్ పూజ ఒక్క జరిపిస్తున్నారు ఇప్పుడు 10 ఏళ్ల నుంచి.
గుడి
అది నేను అరచడం వల్ల పూజలు జరుగుతున్నాయి. అంతకుముందు చాలా పెద్దది, 70 ఎకరాలు 60 ఎకరాలు పైన ఉంది స్వామి దానికి, మా గాని దానికి.
కాదా, పొలం వాడుకుంటున్నారా?
ఆ పొలం అయితే వాడుకలోనే ఉంది స్వామి. అది ఎక్కడ పోతుందో డబ్బు తెలియదు కానీ, మాకు ఎండోమెంట్ వాళ్ళకి పోతుందో ఎవరికి పోతుందో తెలియదు కానీ, దానికైతే మాగాని భూమి బాగా ఉంది. కానీ గుడికి అయితే ఒక పూజారి వచ్చి పొద్దున పూటనే పెట్టిపోతున్నారు. మాది పెద్ద ఊరు ఆత్మకూరు అనేది సుమారుగా, కానీ మాకు ఈ రెండు హిందువులవి రెండు ఈ ఏరియాలో ముస్లిం ఏరియాలు ఉన్నాయి కాబట్టి అవి ఎవరికి చెప్పలేకపోతున్నారు స్వామి. మీలాంటి వాళ్ళు వచ్చి స్వామి
కాదు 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 కాదు, హిందువులు చవటలు కాబట్టి ఈ దేశానికి ఇస్లాంకి ఏ సంబంధం లేదు. వాళ్ళు ఎవరు కూడా ముస్లిమ్స్ కాదు, వాళ్ళు కూడా ఇక్కడ వాళ్ళకే పిరికి వాళ్ళుగా ఉన్నప్పుడు పుట్టారు అంతే తప్ప.
మీలాంటి వాళ్ళు చిన్న ఉపదేశం లాంటివి చేస్తే ఏమంటే గుడి ఎట్లా మూస్తారయ్యా, గుడికి పూజలు చేయాలి, ఆడవాళ్ళు రావాలి, ఇవన్నీ మేము చెప్తే రారు సార్. మీలాంటి వాళ్ళు మంచిగా చెప్తే ఖచ్చితంగా వస్తారు. నేను
సమస్య ముస్లింల వలన కాదు, సమస్య క్రైస్తవుల వలన కాదు, చవటలు, చవట హిందువులు.
కాదు కాదు స్వామి, మేమే రాలేకపోతున్నాం, మేమే
మీరు ఎమ్మెల్యే ఎవరు మీకు?
పోలేకపోతున్నాం తెలుసా స్వామి.
మీకు ఎమ్మెల్యే ఎవరు?
బుడ్డా రాజశేఖర రెడ్డి అని నేను కొత్తగా ఎలక్ట్ అయింది. మాకు శ్రీశైలం అసెంబ్లీ స్వామి, మాది మల్లికార్జున సన్నిధి, మాది శ్రీశైలం అసెంబ్లీ నియోజకవర్గము
మీరు
స్వామి.
ప్రోగ్రాం పెట్టుకోండి, ఎమ్మెల్యేని పిలవండి, కార్యక్రమం చక్కగా చేయండి, అది పునఃప్రారంభం అవుతుంది మళ్ళీ.
స్వామి స్వామి సరే స్వామి, అదే అదే ఒకసారి పిలుచుకుందాం.
మీకు ఏమన్నా సపోర్ట్ కావాలితే చెప్పండి.
అదే మిమ్మల్ని ఒకసారి పిలిపించుకుందామని. మీది మీ స్వస్థలం ఎక్కడ స్వామి మీది?
తిరుపతి.
తిరుపతి స్వామి. అది మేం లేదు, మేము అది నంద్యాల తర్వాత కడప నంద్యాల దాకా వచ్చేది స్వామి ఆత్మకూరు. మిమ్మల్ని ఒకసారి పిలిపించుకుందామని మా ఆశ స్వామి. ఎందుకంటే పిలిపించుకుని మీరందరూ ఇది చాలా మంది చాలా చాలా ఇది చెప్పిపోతుంటారు కదా, మీలాంటి వచ్చి కొద్దిగా గట్టిగా చెప్తే మన ధైర్యము నిండుకుంటది. ఆడవాళ్ళు పూజలకు వస్తారు. చెన్నకేశ్వరం అంటే బాగా పెద్ద గుడి, రాములోది అని రథము ఆగిపోయింది, 40 ఏళ్ళైంది.
ఎంత దారుణం!
మీలాంటి వాళ్ళు ఏదో
హిందువులు తగ్గిపోతే ఇదే సమస్య అన్ని చోట్ల వస్తుంది. ఇప్పుడు
మీలాంటి వాళ్ళు ప్రభుత్వం చేస్తే బాగుంటుంది సార్ మాకు.
పాకిస్తాన్లో గుళ్ళు
అన్ని మూతపడిపోతున్నాయి.
కూల్చేశారు చాలా వరకు. ఇంకా కొన్ని ఉంటే అవి కూడా కూల్చేయమని జకీర్ నాయక్ చెప్పాడు.
అవును సార్.
ఎందుకు చెప్పాడంటే ముస్లిం దేశంలో గుళ్ళు ఉండకూడదు అని. అది ముస్లిం దేశం ఎప్పుడైంది? హిందువుల్ని చంపిన తర్వాత అయింది.
అయింది. 30% హిందువులు ఇప్పుడు 3%కి వచ్చారు.
కాబట్టి వాళ్ళు వాళ్ళ వాళ్ళ మత గ్రంథం ప్రకారం వాళ్ళు జీవిస్తున్నారు.
అదేవిధంగా
మరి మన మత గ్రంథం ప్రకారం మనం ఏం జీవించట్లేదుగా.
అదే
మన భగవద్గీత చదవం, రామాయణం చదవం, ఏదో బతుకుతున్నారు.
అదే సార్ చదువు
కాబట్టి ఈ దేశానికి శని దరిద్రం ఎవరంటే సోకాళ్ళు హిందువులు, దొంగ హిందువులు, అన్ని మతాల సమానమనే బొందుగాళ్ళు.
మీకు టైం తీసుకుని ఒకసారి చర్చించి మిమ్మల్ని ఒకసారి పిలిపించుకుని ఒక మీటింగ్ లాంటిది పెట్టుకుందామండి స్వామి.
చెయ్యి చేయి నాన్న, చేయి నాన్న. ఓకే, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
సరే స్వామి, జై శ్రీరామ్. పాదాభివందనం స్వామి. హరే కృష్ణ.
మీకు ఒకవేళ కుదిరితే.